హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో దర్శనమిస్తూ ఉన్నారు కదా. ఈరోజైతే నేను కరుమారమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చానండి. Renigunta లో కరుమారమ్మ అనే అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారు, మహిమ కలిగిన తల్లి. ఆమెని రోజు సాయంకాలం అలంకరిస్తున్నారంటండి. ఆడి మాసంలో అయితే ఒక రోజంతా ఉంటుందంట అలంకారము. ఈరోజైతే అంటే నవరాత్రులకు మాత్రం సాయంకాలం అలంకరించి భక్తులందరికీ కనువిందు చేసి రాత్రి పడుకుని వాళ్ళు అంటే జోలపాట పాడతారు కదా దేవతలను పూజారులు, ఆ టైంలో తీసేసి మామూలుగా అభిషేక రూపంలో ఉంచేసి డోర్లు క్లోజ్ చేస్తారంట. ఈరోజైతే చాలా రోజుల తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడైతే నేను చాలా ఆనందాన్ని అనుభవం చేశాను. చాలాగా తయారైపోయింది. హెల్త్ ఇష్యూ వల్ల ఆ టెంపుల్కి అయితే వెళ్ళట్లేదు నేను. కొంచెం దూరం అండి ఆ టెంపుల్ మేము ఉండేదానికి అక్కడికి, అందుకని వెళ్ళను. దగ్గర దగ్గర ఉండే టెంపుల్స్కే వెళ్తూ ఉంటాను. ఈరోజైతే ఓపిక చేసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. నేను మా వారిద్దరు వెళ్ళాం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. శాంతిగా మనసుకు ఆనందంగా అనిపించింది. ఇక్కడైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. చిక్కుడుకాయ పోపు పెట్టేశాను మీతో మాట్లాడుతూనే. అలాగే మునగాకు పాడైపోతుందని అది కూడా ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నా ఫేవరెట్ మునగాకు అని చెప్పాను కదా, అందులో వేరుశనగకాయల పొడి వేసి చేస్తున్నాను ఈరోజు. ఇలా ఇక్కడైతే పప్పు పెట్టాను ఫ్రెండ్స్. బెంగళూరు వంకాయ సాంబార్ చేద్దామని అక్కడ పెట్టున్నాను చూడండి, అది సాంబార్ చేద్దామని తీసి పెట్టాను. అలాగే ఫ్రై చేసేసి రైస్ పెట్టేసామంటే అయిపోతుంది కదా అని చకచక వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత రోజు ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళొస్తున్నాను. మనసుకి ఆహ్లాదంగా ఉంది ఫ్రెండ్స్. ఏమైనా సరే దేవతామూర్తులను చూస్తుంటే మనసుకు తెలియని ఆనందం అనుభవం అవుతుంది కదా. అలాగే మనము ప్రశాంతంగా కూడా కొద్ది టైం అక్కడ ఉండగలుగుతాము. అందరికీ అనుభవమే కదా. కాకపోతే నేను ఎక్కువ దూరం నడిచి వెళ్ళలేను ఫ్రెండ్స్. అందుకని వీళ్ళ మీద, ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడతాను. వాళ్ళు ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటారు. వాళ్లకు మన ఆలోచనల పట్ల వాళ్ళకి చాలా అశ్రద్ధ, వాళ్ళ పనులే వాళ్ళకి సరిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. నేను తప్పు చెప్పటం లేదు, వాళ్ళ హడావిడి వాళ్ళ ఉండనే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పని, ఏదో ఒక అశాంతి, ఏదో ఒక వెతుకులాట, ఉండనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే ఈ రెండు మూడు రోజులుగా, అంతకుముందు రెండు రోజులు వదిలేశాను, రెండు మూడు రోజులుగా టెంపుల్కి అయితే ప్రతిరోజు వెళ్ళొస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. చాలా ఏళ్ళ తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను, అది అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రేపు చేస్తాను అదంతా కూడా. ఈరోజైతే వంటకు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వంట ఫ్రై అయితే అయిపోయింది. అలాగే ఇంకా రైస్ పెట్టేశాను, మునగాకు అవుతూ ఉంది ఫ్రెండ్స్. సాంబారుకు ప్రిపేర్ చేయాలి. ఇంకా సాంబారుకి అయితే పప్పు ఉడికిపోయింది, పక్కన పెట్టాను. అవి కట్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. కాయలంతా చెక్కు తీసేసి, అది కొంచెం చెక్కు మందంగా ఉన్నట్టుంది, పీలర్తో రాలేదు ఫ్రెండ్స్, అందుకని చాకుతో కట్ చేసి వేసేసాను. మీరేం చేశారు వంటలు నా కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే అమ్మవారి అలంకారం, అమ్మవారు అభిషేకం అయిందంట. మేము వెళ్ళిన మొదట్లోనే అభిషేకం చేసి, అంటే నవరాత్రుల సమయంలో ఏ ఒక్కరో భక్తులు అభిషేకానికి అమౌంట్ కట్టేస్తారు ఫ్రెండ్స్. మొత్తం స్వామివారే చేస్తారు పూజలు అవన్నీ కూడా. చాలా బాగుంది అమ్మవారు, చూస్తుంటే ఇంకా చూద్దామా అనిపిస్తున్నారు. తెల్లటి పూలతో అలంకరించారు. రేపు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ ఆ వ్లాగు. ఇది అప్లోడ్ చేస్తున్నాను, నిన్నటి వ్లాగ్ ఇది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ నా వ్లాగ్స్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, అది పీలర్తో రాలా, చెక్కుతో చెక్కు తీసేదానికి చాకు తీసుకున్నా కానీ దానికి కూడా సరిగా తెగట్లేదు. ఇవి కొన్ని కాయలు అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు కూరలు? బెంగళూరు వంకాయ రకరకాలుగా చేయొచ్చు, ముద్ద కూర చేయొచ్చు, అలాగే ఫ్రై చేయొచ్చు, సాంబార్ చేయొచ్చు, ఇంకా తెలిసిన వాళ్ళు మసాలా కూర చేయొచ్చు. ఎలాగైనా సరే మనం చేసుకున్న వంటలు మనకే మంచిగా అనిపిస్తాయి కదా ఫ్రెండ్స్, వేరే వాళ్ళు చేసి పెట్టేదానికంటే కూడా. వేరే వాళ్ళు అసందర్భమైనప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళు చేయడం వేరు, మనం హెల్త్ బాగున్నప్పుడు మనం వండుకొని తినడము మన స్థితిని మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్. మాకు మెడిటేషన్ క్లాసెస్లో నేర్పిస్తూ ఉంటారు, మనం మన చేతితో వంట చేసుకొని తిన్నామంటే ఏదున్నా సరే మన ఆలోచనలు, మన ఇది మనల్ని మనమే నిరోధించుకోగలం. కానీ ఎదుటి వాళ్ళ ఆలోచనల ప్రభావం భోజనం మీద పడుతుంది. అది తప్పకుండా మనకు ఆ వైబ్రేషన్ అనేది కడుపులోకి వెళ్ళిన ఆహారం ద్వారా కూడా మన మనసు అలజడికి లోనవుతుంది అని చెప్తూ ఉంటారు. అందుకే స్వయం పాకం బెస్ట్ అని చెప్తూ ఉంటారు మాకు.
కాకపోతే కొన్ని సందర్భాల్లో బయట తినడం జరుగుతూ ఉంటుంది. బంధువులు వచ్చినప్పుడు వాళ్ళు చేసి పెడితే తినడం జరుగుతుంది. ఇలాగా జరుగుతూ ఉంటుంది కదా. నాకైతే ఇంచుమించుగా నేను చేసుకున్న వంటలే నేను తింటూ ఉంటాను ఫ్రెండ్స్. అది అలవాటైపోయింది. వేరే వాళ్ళు చేసి పెట్టినా సరే అది తిన్నానంటే ఆ రోజంతా నాకు ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని నైంటీ నైన్ పర్సెంట్ నేను చేసిన వంటలే తినడం జరుగుతుంది. మీరందరూ ఎలా చేస్తున్నారు? కొందరైతే వంట మనుషుల్ని కూడా పెట్టుకుంటారు కదా. ఆ వైబ్రేషన్ తప్పకుండా మన భోజనం మీద పడుతుంది ఫ్రెండ్స్. అందుకే మీకు మీరే పరీక్షించి చూడండి. ఎవరైనా సరే చేసి పెట్టిన భోజనం వాళ్ళు కోపంతో చేశారనుకోండి, ఆ కోపం యొక్క వైబ్రేషను వాళ్ళు చూస్తూ ఉండే ఆహార పదార్థాల మీద వ్యాపిస్తుంది. అది తినంగానే మనకు కూడా తెలియని విధంగా అలజడి, కోపము, ఆవేశము అలాంటివి వచ్చేస్తూ ఉంటాయి. అందుకే భోజనం చేసేటప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటారు. దాని అర్థం ఏంటంటే అన్నపూర్ణగా నిన్న కూడా అన్నపూర్ణాదేవి అలంకారం కదా అమ్మవారికి. అన్నపూర్ణ మనం కూడా ఒక అన్నపూర్ణే అనుకొని మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేయాలి ఫ్రెండ్స్ వంట చేసేటప్పుడు. ఎందుకు అంటే అది తిన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండాలి. భగవంతుడి ప్రసాదం వాళ్ళ కడుపులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఆనందాన్ని అనుభవం చేయాలి అనే సంకల్పం. ఆనందాన్ని అంటే స్వామివారు, తల్లి ఇద్దరూ కలిసి ఆ భోజనం మీద శక్తి నింపుతారు కాబట్టి అది ప్రసాదం అవుతుంది. మనం మందిరాల్లోకి అంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ప్రసాదం పెడితే ఎంత భక్తి శ్రద్ధలతో తింటాము. అదే ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని మనం ఇంట్లో చేసినప్పుడు కూడా ఇది భగవంతుడి నైవేద్యం, ఇది ఎవరెవరైతే తింటున్నారో వాళ్ళకి ఆ అమ్మవారు స్వామివారి ఆశీర్వాదాలు లభించాలి అని మనస్ఫూర్తిగా చేసి పెట్టినప్పుడు అది తినిన వాళ్ళకు కూడా కడుపు నింపుగా అనిపిస్తుంది, సంతృప్తి అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ఈ అనుభవం అనేది జరిగి ఉంటుంది అని నా అభిప్రాయము. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి మనం భోంచేసినా సరే అది మనకు జీర్ణం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటారా, ఎదుటి వాళ్ళ స్థితి వాళ్ళ భోజనం పైన పడుంటుంది. ఆ భోజనం మనం తిన్నామంటే జీర్ణం కాదు, వామిట్ అయిపోవడము, చిరాకు చిరాకుగా ఉండడము, కడుపులో అదొకలాగా ఉండడము, అలాంటి అనుభవాలు అందరికీ అయి ఉంటాయి. చెక్ చేసుకోండి. వేరే కారణాల వల్ల అనుకుంటాం కానీ ఇవేనండి కారణాలు భోజనం మీద ప్రభావం పడుతుంది. ఇక్కడైతే సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఆ పోపు సామాన్లు వేసానండి. ఆయిల్ వేసి పోపుకి ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసాను. తప్పనిసరిగా సాంబార్లో మెంతులు వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్ కూడా అయిపోయింది. మునగాకు సిమ్లో పెట్టాను, ఉడుకుతోంది. చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది. ఈరోజు రెండు రకాలు ఫ్రై చేస్తున్నాను. ఒకరికేమో మీ మునగాకు ఫ్రై, నాకు మునగాకు ఫ్రై, ఇంట్లో వాళ్ళందరికీ కూడా చిక్కుడుకాయ ఫ్రై ఫ్రెండ్స్. నాకు చిక్కుడుకాయ తక్కువ నేను తినడము. అయితే ఎట్లన్నా సరే నాకు రైస్ తినేటప్పుడు ఫ్రై అనేది తప్పకుండా ఉండాలి ఫ్రెండ్స్. లేకపోతే నేను తినలేను, తినబుద్ధి కాదు, భోజనమైనా ఆపేయాలనిపిస్తుంది. అప్పడాలు వడియాలన్నా వేయించుకుంటాను రైస్లోకి. అలాగ అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతకు ముందు కూడా ఒక వ్లాగ్లో చెప్పాను కదా, చిన్నప్పటి నుంచి ఫ్రైలు పెట్టడం అలవాటు చేశారు మా ఇంట్లో వాళ్ళు. ఎప్పుడో తప్ప ఊరగాయలు పచ్చళ్ళు నంజుకొని వాడుకొని నేను తప్పనిసరిగా ఫ్రైలు ఉండాలి, అలా అలవాటు అయిపోయింది. నా వలన ఇంట్లో పిల్లలందరికీ కూడా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రైలు లేవు అంటే తినరు రైస్, అలాగ అలవాటు అయిపోయింది. ఇదిగోండి పప్పు కూడా మెదిపి అందులో వేసేసాను. నూలుకోలు కూడా ఉడికిపోయింది. ఇంక ఇందులో చింతపండు పులుపు కొద్దిగా వేసాను ఫ్రెండ్స్. టమోటాలు వేసాను పప్పులో ఉడకబెట్టి మెదిపి అందులోకి వేసేసాను సాంబార్లోకి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి రైసు, అదే మునగాకు ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై, అలాగే వంకాయ బెంగళూరు వంకాయ సాంబార్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగొచ్చింది సాంబారు, సూపర్ టేస్ట్గా ఉంది. అదిగోండి చిక్కుడుకాయ ఫ్రై. ఈరోజు మా లంచ్ స్పెషల్ ఇదేనండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను నేనైతే. చిక్కుడుకాయ ఇంట్లో వాళ్ళకి, మునగాకు ఫ్రై నాకు నచ్చినట్లయితే ఈ వ్లాగ్ ఒక లైక్.